వరంగల్ జిల్లా 1995లో ప్రారంభంలో వీక్ బ్యాంక్ గా ఉన్న రోజు పోటీ చేసి గెలిచిన దిన అభివృద్ధి చేశామని Warangal cooperative bank chairman Errabelli Pradeep Rao పేర్కొన్నారు. 10 బ్రాంచ్లుగా ఏర్పాటు చేసినామన్నారు. కాశీబుగ్గలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎర్రబెల్లి ప్రదీప్రావు, కార్యవర్గ సభ్యులు సత్యమూర్తి, ఉపేందర్, శ్రీనివాస్, మల్లేశం తదితరులు పాల్గొన్నారు. ఓడిపోయిన వాళ్ళ సహకారం తీసుకుని ముందుకు పోతాం. 5 సంవత్సరాలలో రాష్ట్ర వ్యాప్తంగా బ్యాంకు శాఖలను విస్తరించి మహిళలకు కూడా రుణం అందిస్తామని చెప్పారు. 5 కోట్లతో ఉన్న బ్యాంకును 400 కోట్లతో ముందుకు దూసుకుపోతామని ఆయన వివరించారు.
ఇందులో రాజకీయాలు తీసుకురావద్దు. ఇది సుమారు 400 కోట్లతో నడుస్తున్నది. దీన్ని దయచేసి తీసుకురావద్దు రాజకీయాలు. నేను కూడా ఎప్పుడు ఇందులో తీసుకురాలేదు. అన్ని పార్టీల వల్ల ఇందులో ఉన్నాం. అన్ని పార్టీల వ్యక్తులకు సమానంగా ఇందులో నేను చూస్తానని తప్ప రాజకీయాలకు అతీతంగా ఉన్నాం. అయినా మేము కోర్టుకు పోయినాం, కోఆపరేటివ్లకు నోటీస్ పోయింది, ఎలక్షన్ పెట్టిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఎలక్షన్ అయిన సిరిసిల్లాలో ఇప్పుడు నిలబడ్డది ఎవరో మీకు తెలుసు. పెట్టి ఇట్లా మమ్మల్ని ఇప్పటికైనా మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నా, దీంట్లో రాజకీయాలు తీసుకురాకండి. జరిగింది జరిగింది అయిపోయింది. ఇప్పుడు ఈ బ్యాంకును, ఎందుకంటే మమ్మల్ని అత్యధిక మెజార్టీతోని మీరు ఎంత చేసినా వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ వ్యాపార ప్రముఖులు కానీ షేర్ హోల్డర్స్ కానీ ఒక్క పక్క విజయం ఇచ్చారు. అంటే మా మీద అంత విశ్వాసంతో ఇది ఆరోసారి మళ్ళా మా పాలకవర్గం దయచేసి మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నా, దీంట్లో రాజకీయాలు తీసుకురావద్దు. మేము తీసుకొస్తే నిలబెట్టండి. ఇప్పటికైనా వాళ్ళు బుద్ధి గ్రహించి ప్రజలను ఎక్కడ వ్యాపార ప్రముఖులను కానీ చిన్నోళ్ళను పెద్దోళ్ళను ఇబ్బంది పెట్టొద్దని మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తూ, రాబోయే 5 సంవత్సరాలు ఈ వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంకును, ఎందుకంటే మేము కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాల్సింది ఇప్పటి ఎక్కువ. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున అంత పెద్ద పెద్ద మనుషులు ఒకటైన మా మీద నమ్మకంతో ఇంత పెద్ద విజయాన్ని మాకు ఇచ్చినందుకు మేము ఒళ్ళు దగ్గర పెట్టుకొని తెలంగాణలో ఒక మంచి ఆదర్శవంతమైన బ్యాంకు తెలంగాణలో మొత్తం విస్తరించే విధంగా నేను పక్కా ప్రణాళికతోని ఇంకా ముంగటికి పోతామని మీ ద్వారా తెలియజేస్తూ, మేము ఎప్పుడు ఈ బ్యాంకుల రాజకీయాలు చేయం, మీరు కూడా చేయకండి, చేసి అవమానాల పాలు కాకండి. ఇప్పటికైనా బ్యాంకును ఒక మంచి బ్యాంక్గా, ఎందుకంటే మన వరంగల్కే పేరు వస్తుంది, దాన్ని తీర్చడానికి మీ వంతు సహాయ సహకారాలు కూడా చేయాలని, ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళ సహకారం కూడా మేము తీసుకొని దీన్ని ముందుకు పోయడానికి.